దేశంలో తొలిసారి వాట్సాప్ గవర్నెన్స్ సేవలను మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు తొలి విడతలో నూట అరవై ఒక్క సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది దేవాదాయ ఆర్టీసీ విద్యుత్ రెవెన్యూ సిఎంఆర్ఎఫ్ ఆరోగ్య కార్డులు మున్సిపల్ సేవలు కోసం వాట్సాప్ లో నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ నెంబర్ కు హాయ్ అని మెసేజ్ ఉంటుంది ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాం యాజ్ ఆర్టీజీ మినిస్టర్ అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ సర్వీసెస్ వీ విల్ లాంచ్ టు సిటిజన్ దట్ ఈ నెంబర్ టూ నెంబర్ త్రీ టోటల్గా ఫైవ్ సుమారుగా ఐదు వందల ఇరవై సర్వీసెస్ మేము తీసుకురా తీసుకొస్తున్నాం అదనంగా సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ అవుతాయండి ఎందుకంటే ప్రభుత్వం కొన్ని కొత్త సర్వీసులు తీసుకురావాలనుకుంటుంది ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది గతంలో లేదు ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా మీరు సింపుల్గా వాట్సాప్ ద్వారా డబ్బులు కట్టచ్చు క్యూఆర్ కోడ్ తీసుకెళ్ళి స్కాన్ అయిపోతుంది మీరు భోజనం గతంలో ఉండేది కాదు సో అలాంటి సర్వీసెస్ ఇవాల్వ్ అవుతూ ఉంటాయి బట్ యాజ్ ఆఫ్ నో వీఆర్ ఎన్విసార్జింగ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సర్వీసెస్ గ్రీవెన్సెస్ వచ్చే కదా మాకు మంది గ్రీవెన్సెస్ ఇస్తారు మళ్ళీ గ్రీవెన్స్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకునే దానికి మేము వాట్సాప్లో ఏర్పాటు చేసాం దాంట్లో వీఆర్ ఆల్సో గోయింగ్ టు డూ అ సర్వే సో దిస్ గోయింగ్ టు బీ ఏదో వన్ సైడ్ కాదు అంటే ప్రజలు అడిగారు మేము సర్వీస్ డెలివరీ చేసాం కాకుండా సర్వీస్ డెలివరీ చేసిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా మీరు మీ ఎక్స్పీరియన్స్ ఎంత రేట్ చేస్తారు

చాలా మంచి ప్రశ్న ఎక్కడైతే ఒక డేట్ నుంచి మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి అది ఇంకా ఎనేబుల్ వి ఆర్ గోయింగ్ టు డూ దాట్ ఓల్డ్ సర్టిఫికేట్స్ విఆర్ డిస్కసింగ్ ఎట్ట చేయాలి ఎందుకంటే ఆధార్ సీడింగ్ లేని కొన్ని సేఫ్ గార్డ్స్ పెట్టి చేయాలి అది విర్ యాక్చువల్లీ డిస్కసింగ్ ఒక టైం లైన్ వరకు డిజిటైజేషన్ కూడా ప్రాజెక్ట్ నేను అప్రూవ్ చేస్తాను దాని వెనకాల ఏం చేయాలనేది ఒకటి రెండు నాలుగు ఉన్నారు ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో నేను ఇంటర్మీడియట్ మన నేను సిబిఎస్ఈ స్టూడెంట్ బట్ ఎస్ఎస్సి లెవెన్త్ ట్వెల్త్ వచ్చే కల ఎస్ఎస్సి బోర్డ్స్ ఎస్ఎస్సీ బోర్డ్స్లో ఉన్న లెవెన్త్ అండ్ టెన్త్ సో నా మళ్ళీ నా పరిస్థితి ఏంటని కూడా నేను అడిగా అధికారులు సో అది రెండు రాష్ట్రాల సంబంధించి విఆర్ ట్రైంగ్ టు రిజాల్వ్ దట్ సో ఇలాంటి న్యూ ఆన్సెస్ చాలా ఉన్నాయి సో విఆర్ ట్రై టు ఫిగర్ దట్ అవుట్ వన్ బై వన్ బట్ దట్ విల్ వీ విల్ రిజాల్వ్ దట్ అండ్ లాంచ్ ఇన్ ఫీస్ట్ దట్ ఈస్ థాట్ ప్రాసెస్ సార్ ఐ ఫాలో అది ఆన్లైన్లో చేస్తున్నారు అవును ఆల్రెడీ తెస్తున్నా అది రేపేలుండే లాంచ్ చేస్తున్నాం అయిపోయి ఆల్రెడీ డన్ సంస్కరణలో అది కూడా నేను వాట్సాప్కి ఇంటిగ్రేట్ చేయమని నేను చెప్పేశాను అది అయిపోయింది మ్యాటర్ ఆఫ్ టూ డేస్ వి విరగొండి ఇంటిగ్రేట్ అందుకేనా ఐదు వందల ఇరవై సర్వీసెస్ అనేది టెంటేటివ్ నెంబర్ మారుతూ ఉంటుంది గతంలో ఇది లేదు ఇప్పుడు తీసుకొచ్చాం సో సర్వీస్ మారుతుంది అది వెరగొండి ఇంటిగ్రేట్ అని చేసి ఈవెన్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా రియల్ టైమ్ పెరుగుంటూ స్టార్ట్ చేసింది డచ్ క్లారిటీ So I, have two one second. Questions. I have two questions. Number one, you said you're uh, bringing in 500 plus uh, uh, services on this platform. Given that the government of AP is coordinating, will this be a, you know, a dual language uh, process interface that will be brought in? Because primarily we're seeing that it's only a English one, and most of the people who use WhatsApp, other than the educated lot, the uneducated lot as well, those who are, their mother tongue is Telugu, they kind of uh, have a hard time navigating through the interface. Yeah. Will that be a process that will be integrated soon. And the payment interface as well, how uh, easy is it going to be? Is it something where they have to uh, go via WhatsApp payment or is it something that they can go through with uh, uh, so, you know, the UPI uh, apps as usual? As far as the language is considered, it's going to be multilingual. No second thoughts about it. And in the future also, your interaction, your voice, it's going to be multilingual. That, that shouldn't be a problem, number one. Number two, as far as payment, we are uh, platform agnostic. డేటా అనేది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది ఎందుకంటే డేటా మీద గతంలో మనకి చాలా ఇష్యూస్ వచ్చినాయి ఇప్పుడు ఆధార్ కార్డ్ కానివ్వండి దీనివల్ల కానివ్వండి కొంత డేటా అనేది థెఫ్టింగ్ అనేది ఇదంతా కూడా జరుగుతున్నది అనేది మనకి జరుగుతున్నది ఈ డేటా డేటా అనేది థర్డ్ పార్టీకి వెళ్తుంది ఇది సేఫ్ అండ్ సెక్యూర్గా గా ఉంటుందా I, can, I think I don't understand, Telugu, but your concern was data security, if I understood right. So I can assure you this is 100% data stored with government or the citizen. WhatsApp doesn't store or read data. Everything on WhatsApp is completely encrypted. Even today, as friends, if you message, uh, before you send a message, the message gets encrypted. And then when the, it receives by your friend or family, that's where it gets decrypted. So, WhatsApp cannot read any message. And that's the same technology available when this service is being offered by government to citizens. Everything between a citizen and government is private, and between the citizen and government, WhatsApp doesn't store or record any data. So, data will be stored either in the government servers or the user's phone. సార్ చిన్న డౌట్స్ ఇప్పుడు సర్వీసెస్ ఎప్పుడు తెచ్చినా కూడా రిఫార్మ్స్ బాగా పెట్టింది పేరు టీడీపీ గవర్నమెంట్ అనేది కానీ సీఎం గారు కానీ మీరు కానీ కానీ రిఫార్మ్స్కి కొలేటరల్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి ఒక్కసారి ఐదు వందల పైచురుక సర్వీసులు మీరు దీంట్లో చేస్తున్నప్పుడు దీని ఎఫెక్ట్ ఎంప్లాయ్మెంట్ మీద ఏమైనా పడుతుందా వాటి డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి కావచ్చు లేదా అవుట్ సోర్సింగ్ కావచ్చు ఇలాంటి వాళ్ళు చాలా సర్వీసులు వర్క్ చేస్తున్నారు వాళ్ళ మీద ఏమైనా ప్రమాదం ఉందా ఐ డోంట్ సీ ఎనీ ఇంపాక్ట్ ఇప్పుడు మారే కాలంలో ప్రభుత్వం కూడా సర్వీసెస్ అడాప్ట్ చేసుకోకపోతే మనం వెనకబడతాం రాష్ట్రం పరంగా వెనకబడతాం సర్వీసెస్ అనేది వీ వాంట్ మేక్ ఇట్ ప్లాట్ఫామ్ ఎగ్నాస్టిక్ సో ప్రజలకి సర్వీసెస్ ఉంటుంది ఇతర ప్లాట్ఫామ్ ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ దగ్గర వెళ్ళి అప్లై చేసుకోవచ్చు దట్ విల్ కంటిన్యూ సో ఎక్కడా దీనివల్ల ఉద్యోగాలు పోతే రేషనలైజేషన్ అనే పదం మా దగ్గర ఎప్పుడు ప్రస్తావన రాలేదు రాదు సార్ ఇప్పుడు ఆర్టీసీ సర్వీసెస్ ఓకే మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటాం పేమెంట్ జరిగిపోతుంది లేదు టికెట్స్ ఇమీడియట్గా రిటర్న్ అవుతుంది కానీ వెన్ వీ గో టు రెవెన్యూ సర్వీసెస్ లేదు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అవి ఎన్ని రోజుల్లో ఇవ్వడానికి మీరు ఏమైనా ఆప్షన్ ఇస్తారా లేదు అప్లై చేయగానే ఇతను దానికి టైం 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 లోపల మీకు ఒక పెట్టారా ఎందుకు నేను అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను అంటే ఇప్పుడు ఆర్టీజీ వి ఆర్ క్రియేటింగ్ అ డేటా లేక్ డేటా లేక్ అంటే సిటిజన్ సంబంధించిన అన్ని డేటా అట్రిబ్యూట్స్ ఒక ఒకే ఒక డిపాజిటర్ లో పెట్టాలనేది మా లక్ష్యం అది పెడితే